హాయ్ అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే మీ అందరి ముందుకి నేను ఒక మంచి లేటెస్ట్ గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుంటే లాస్ట్ వరకు చూడండి అలానే ఈ రోజుని బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక ఒక చిన్న రిక్వెస్ట్ మీకు గనకి గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పుకుంటూ ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మంచి ఛానల్ చూస్తున్నా లేదు అంటే ఇంకా మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోపోతే కనుక రెగ్యులర్గా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ కోసం ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఓకే మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ ఫ్రైడే రోజున ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము ఫ్రెండ్స్ ఇంకా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరి తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఒక వెయ్యి మూడు వందల రూపాయలైతే ఉంది అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల నలభై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు తొమ్మిది వేల నూట ముప్పై రూపాయలైతే ఉంది ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరి తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల ఎనభై రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు తొంభై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు అయితే ఉంది నిన్నటికి ఇప్పటికీ మనం చూసినట్టయితే లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం వన్ కిలో వెండి వచ్చేసి ఒక లక్ష పద్నాలుగు వేల రూపాయలు అయితే ఉందన్నమాట నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్ చూశారు కదా ఈ ఫ్రైడే రోజున లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ రెండు రాష్ట్రాల్లో ఈ రోజు ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను సో టేక్ కేర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్ డే